Hi friends, welcome back to new vlog. Good afternoon friends. ఈరోజు అయితే నేను ఏం పని చేస్తున్నామంటే, మొన్న సెల్ఫ్లు కట్టి ప్లాస్టింగ్ చేసినాం కదా, ఈరోజు అదే కిచెన్లోనే ఇతల గ్యాస్ కట్ట అయితే కడుతున్నాం. గ్యాస్ కట్ట ఇక్కడ సింక్ వస్తుంది. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఊరికే చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఇక్కడ కడప ఉంది కదా, కడప ఎడ్జ్ కింద ఎడ్జ్ నుంచి అక్కడ నుంచి అయితే లెవెల్ తీసుకున్నాను. ఇక్కడికి 2 ఫీట్ల 10 ఇంచులు లెవెల్ కొట్టుకొని ఇక్కడ అక్కడ లెవెల్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఈ 2 ఫీట్ల 10 ఇంచుల గోడ దిమ్మలు అయితే వస్తాయి. ఇక్కడ చూపిస్తాను మీకు తర్వాతకి. ఇది కొలత. అటు నుంచి వీటికి 4 ఫీట్ల 9 ఇంచులు ఉంది. ఇట్లా ఫీట్ 11 ఇంచులు ఫ్రెండ్స్. అయితే మీకు ఈరోజు పని నేను చేసే పని ఏందో చూపిస్తాను.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే కంప్లీట్ అయింది. ఇది ఇక్కడ సింక్ వస్తుంది. సింకుకి ఇంకా ప్లాన్ లేదు, కొలత చెప్పలేరు మాకు. దీనికైతే కొలత చెప్పినారు, అందుకే దీనికి ఇది పెట్టేసినాము. ఇది 4 ఫీట్ల 9 ఇంచులు, 4 ఫీట్ల 9 ఇంచులు ఉంది. ఇట్లా ఇట్లా ఫీట్ ఇట్లా వెడల్పు 1 ఫీటు 11 ఇంచులు ఉంది. 2 ఫీట్లకు 1 ఇంచు తక్కువ ఉంది. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే టైం 2 అయింది, ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. Okay, bye.